అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 32వ భాగం. మనోహర్ చెప్పే విషయం గురించి ఈషా ఆతృతగా ఎదురు చూస్తుంది. నేనిప్పుడు మీకందరికీ చిన్న కథ చెప్పబోతున్నాను అంటూ తన పాకెట్లో నుంచి ఒక కవర్ బయటికి తీశాడు. దాన్ని చిన్నగా ఓపెన్ చేసి నెమ్మదిగా చెప్పటం మొదలుపెట్టాడు. ఒక లక్షాధికారి భార్య ఉందట. అతనెప్పుడు బిజినెస్ మీటింగ్ అని విదేశాల్లో తిరుగుతూ ఉండేవాడట. ఎటెళ్ళినా 2-3 రోజులకి ఇంటికి వచ్చేసేవాడు. ఆ భార్యకి కోట్లాధికారి దొరికాడు. భర్త విదేశాలకి వెళ్ళినప్పుడు ఆమె దగ్గరికి అతను వస్తూ ఉండేవాడు. ఇద్దరూ తరచుగా దొంగతనంగా కలుసుకుంటూ ఉండేవాళ్ళు. ఇద్దరికీ ఒక కొడుకు కూడా పుట్టాడు. మనోహర్ చెప్పబోతూ ఉండగా రమణి మధ్యలో కల్పించుకొని, సరే అయితే ఇదంతా ఇప్పుడెందుకు చెప్తున్నావు? మనోహర్ ఉద్దేశం అర్థమయ్యి అనుమానంగా అడిగింది రమణి. అదే అక్కడికే వస్తున్నా. ఆ భార్యకి పుట్టిన కొడుకుని ఆ లక్షాధికారి తన కొడుకే అనుకుంటున్నాడు. ఇప్పటికీ అలానే అనుకుంటున్నాడు అన్నాడు మనోహర్. ఈషాకి ఏదో అర్థమైనట్టుగా అనిపించి ఎదురుగా ఉన్న రమణిని నమ్మలేనట్టుగా కన్నార్పకుండా చూసింది. రమణి మొహం రక్తపు చుక్కలేనట్టు పాలిపోయింది. నేను సరదాగా చెప్పిన కథ బావుందా అమ్మా? అదే అమ్మైనా పెద్దమ్మైనా నువ్వే మనోహర్ అన్నాడు. ఈ కథలు కబుర్లు ఎందుకు? నేను మా నాన్న కొడుకుని కాదంటున్నావా అన్నాడు చైతన్య. ఏమో, అది DNA test చేస్తే తెలుస్తుంది వెటకారంగా అన్నాడు మనోహర్. నరేంద్రకి వయసు అయిపోయి ఉండొచ్చు, కానీ అతని ఆలోచన పదునుగానే ఉంది. మనోహర్ ఏం చెప్తున్నాడో అర్థం చేసుకున్నాడు. ఏదైనా సూటిగా మాట్లాడు అన్నాడు. నేను చెప్పిందంతా మన ఇంట్లో జరిగిందే, మీకు ఒక ఇంట్రెస్టింగ్ సీక్రెట్ చెప్తాను అంటూ తన పాకెట్లో నుండి ఫోన్ బయటికి తీసి వీడియో ప్లే చేసి నరేంద్రకిచ్చాడు. అది చూస్తున్న నరేంద్రకి మతిపోయినట్టు అనిపించింది. కలవరపడ్డాడు. ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఎవరిచ్చారు? ఏమీ అర్థం కానట్టు అయోమయంగా అడిగాడు నరేంద్ర. నా ఫ్రెండ్ ఒకడు ఫిల్మ్ న్యూస్ కంపెనీలో పనిచేస్తాడు. అనుకోకుండా అతనికి ఈ వీడియో దొరికింది. 3 లక్షలు ఇస్తావా, లేదంటే ఈ న్యూస్ టెలికాస్ట్ చేయమంటావా అన్నాడు మనోహర్ అంటూ రమణి వైపు చూశాడు. 3 లక్షలు విలువ చేసేంత న్యూసా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగాడు ఆదిత్య. ఈషాకి అభికి విషయం ఏంటో అర్థమైంది. ఒకరికొకరు మొహాలు చూసుకున్నారు. కానీ నరేంద్ర సొంత కొడుకు చైతన్యానో ఆదిత్యానో అర్థం కాలేదు. రమణికి ఒంట్లో రక్తమంతా ఇంకిపోతున్నట్టు అనిపించింది. నరేంద్ర చూస్తున్న వీడియో 2 సంవత్సరాల క్రితంది. రమణి మరొకతనితో చాలా దగ్గరగా ఉంది. అది నకిలీ వీడియో కాదు, రమణీనే అని స్పష్టంగా తెలుస్తుంది. అదే ఫోటో అయ్యుంటే ఫోటోషాప్ చేశారని ఏవో కారణాలు చెప్పుండేది.
ఇప్పుడు అవకాశం లేదు. తన తప్పు ఒప్పుకోక తప్పలేదు. వెంటనే నరేంద్ర కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అంటూ ఏడ్చేసింది. ఎంతో బతిమాలింది. నరేంద్ర చాలా కోపంగా లెగిసి నిల్చున్నాడు. తల్లి బాధని చూడలేక చైతన్య, ఆదిత్య రమణి దగ్గరికి పరిగెత్తుకొనొచ్చారు. అమ్మా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? దేని గురించి ఆ వీడియో? నువ్వు ముందు ఏడు పాపు, ఇలా వచ్చి కూర్చో అని ఆదిత్య అంటూ ఉండగా ఆమెని ముట్టుకోవద్దు అంటూ గట్టిగా అరిచాడు నరేంద్ర. మనోహర్ మనసు ఆనందంతో తేలిపోతుంది. ఆ ఆస్తిని సొంతం చేసుకోవడానికి తన మార్గానికి అడ్డొచ్చే ఒక్కొక్కరిని నెమ్మదిగా పక్కకి తప్పిస్తున్నాడు. ఆదిత్య కంపెనీలో రిజైన్ చేశాడు. మళ్ళీ కొన్నాళ్ళకి జాయిన్ అవుతాడు. కానీ అతనికి ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది. చైతన్యాన్ని మోసం చేయటం చాలా సులభం. ఇప్పుడు జరుగుతున్నదంతా చూస్తుంటే మనోహర్ పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. మీ అమ్మకి ఒకరు సరిపోలేదు, ఇంకొకరు కావలసి వచ్చింది వెటకారంగా అన్నాడు నరేంద్ర. నరేంద్రకి చాలా బాధగా ఉంది. ఆదిత్యకి చైతన్యకి ఏ లోటు చేయలేదు. ఆదిత్య మీకు పుట్టినవాడు కాదు అన్నాడు మనోహర్. ఆ మాట వినగానే ఆదిత్యకి తల బద్దలైనట్టు అనిపించింది. మనోహర్ మీదకి కోపంగా వెళ్ళాడు. కాలర్ గట్టిగా పట్టుకొని అతని కళ్ళల్లోకి చూస్తూ, ఎవరు చెప్పారు? దానికి ప్రూఫ్ ఏది? నేను నరేంద్ర కొడుకుని, మా నాన్న పేరు నరేంద్ర అంటూ మనోహర్ని బలంగా తోసేశాడు ఆదిత్య. నాన్న, దీని గురించి నేను అంతా తెలుసుకున్నాను. అతని పేరు చంద్రకాంత్. అతనికి రెస్టారెంట్ ఉంది. అంతేకాదు, అతనికి ఓ ఫ్యామిలీ ఉంది. నాకు అందిన సమాచారాన్ని బట్టి అతను పెద్దమ్మ కాలేజీలో ఉండగా క్లాస్మేట్స్. మీ ఇద్దరి పెళ్ళయ్యే వరకు బానే ఉంది. ఆ తర్వాత ఏమయ్యిందో నరేంద్ర వైపు చూస్తూ చిన్నగా వివరించాడు మనోహర్. ఈ విషయం ఇప్పుడెందుకు చెప్పావు? నేను చచ్చిపోయే వరకు అలానే దాచుంచాల్సింది అంటూ బాధపడ్డాడు నరేంద్ర. అది ఎప్పటికైనా నిజం తెలియాలి కదా, అందుకే అంటూ నసిగాడు మనోహర్. రమణి నరేంద్ర కాళ్ళ మీద పడి ఏడుస్తూ బ్రతిమాలుతూనే ఉంది. ఈషాకిదంతా ఆశ్చర్యంగా ఉంది. డబ్బుల్లేక బాధపడుతూ మేం పెరిగితే వీళ్ళకి డబ్బు ఎక్కువై ఇలాంటి పనులు అంటూ ఆ బీకే వినపడేలా చిన్నగా గొనిగింది ఈషా. నాన్న, అలా చేయడానికి అమ్మకి ఏవో కారణాలుండుంటాయి. అమ్మని క్షమించు. ఇప్పటినుంచి ఎలాంటి తప్పు చెయ్యదు. రమణి మంచి గురించి ఆలోచిస్తున్నట్టు జాగ్రత్తగా చెప్పాడు మనోహర్. రమణికి కోపం వచ్చింది. నిలకడగా ఉన్న నీటి మీద బలంగా రాయేసి గట్టిగా కదిపేసినట్టు ఉంది. తన మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
ఎన్ని రోజులు ఎలాగైనా కంపెనీ ఆదిత్యకి చైతన్యకి వచ్చేలా చెయ్యాలనుకుంది. షేర్స్ మొత్తం వాళ్ళిద్దరికే ఇద్దామనుకుంది. కానీ ఇప్పుడు తన చేతిలో ఏదీ లేదు. కోపంగా లెగిసి మనోహర్ని బలంగా చెంప మీద కొట్టింది. నీకు కూడా ఆయన్ని నాన్న అని పిలిచే హక్కు లేదు. అసలు DNA టెస్ట్కి నీ వెంట్రుకలివ్వు, నా చెల్లెలు కొడుకువు కాదని ఖచ్చితంగా తెలుస్తుంది అంటూ గట్టిగా ఏడ్చేసింది. నరేంద్రకి ఇదంతా గందరగోళంగా అనిపించింది. మనోహర్ వైపు అనుమానంగా చూశాడు. నా విషయంలో ఎటువంటి అనుమానం లేదు. కావాలంటే DNA test చేయించండి. ఆదిత్య ఖచ్చితంగా మీ కొడుకు కాదు అని తెలుస్తుంది. అదృష్టం ఏంటంటే చైతన్యనే మీ సొంత కొడుకు మనోహర్ ఖచ్చితంగా చెప్పాడు. నరేంద్ర కోపం తారాస్థాయికి చేరుకుంది. ఒక్కడుగులో రమణి దగ్గరికి వెళ్ళి మెడ చుట్టూ చేతులు వేసి బలంగా నొక్కబోయాడు. చైతన్య పరిగెత్తుకుంటూ వెళ్ళి నరేంద్రని పక్కకి లాగాడు. నాన్న, నువ్విలానే చేశావంటే అమ్మ చనిపోతుంది అంటూ గట్టిగా అరిచాడు. నరేంద్ర కోపంగా రమణిని చూసి మెట్లెక్కి వేగంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈషా అభికి వాళ్ళకి చెప్పెళ్లాల్సిన అవసరం లేదు అనిపించింది. డిన్నర్ పూర్తయింది. ఈషా కూడా దీని గురించి ఏమీ మాట్లాడదలుచుకోలేదు. అప్పటికే రమణి సగం చచ్చిపోయిన పాములా ఉంది. నెమ్మదిగా అక్కడి నుండి ఇద్దరూ బయటికి కదిలారు. నువ్వు ఆస్తి కోసం ఇదంతా కావాలనే చేసావు కదూ? ఆదిత్య పరిగెత్తుకుంటూ వచ్చి మనోహర్ని గట్టిగా కొట్టాడు. నరేంద్ర తన గదిలో నుంచి బయటకొచ్చి, కుటుంబం మొత్తానికి DNA test చేయాలి. అప్పటి వరకు ఈ ఇల్లు కదలటానికి వీల్లేదు. ఆదిత్య, నోరు మూసుకొని నీ గదిలోకి వెళ్ళు పైనుండే చెప్పి రమణిని అసహ్యంగా చూస్తూ గదిలోకి వెళ్ళిపోయాడు నరేంద్ర. కారులో వెళ్తూ ఉండగా ఈషా అభిని అడిగింది, కంగన్హాలీలో మాయమైన ఆయుషి డాక్టర్ గురించి ఏమైనా తెలిసిందా? లేదీషు, నీ తల్లిదండ్రులెవరో తెలుసుకోవటానికి రిక్కీ చాలా ప్రయత్నిస్తున్నాడు. నేను కూడా కంగన్హాలీకి మరోసారి వెళ్ళాను. అంత పగడ్బందీగా ప్లాన్ చేశాడంటే వాడెవడో ప్రొఫెషనల్ అయి ఉంటాడు. రిక్కీ కూడా దొరకట్లేదంటే ఆ పల్లెటూరి ఆచారాల్ని బాగా వాడుకుంటున్నాడు. ఎప్పటికైనా వాడు బయటపడతాడు. ఎంతటి వాడైనా ఏదో ఒక సమయంలో తప్పు చేయక తప్పదు అభి అన్నాడు. అసలు ఇదంతా ఏంటి అభి? నాకంతా గందరగోళంగా ఉంది. నరేంద్ర నా తండ్రి అన్నారు. అది కాదని మనకి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఆదిత్య కూడా అతని కొడుకు కాదు అంటున్నాడు. ఇదంతా ఏంటి? నాకెందుకో మనోహర్ మీదే అనుమానంగా ఉంది అని ఆలోచిస్తూ అంది ఈషా. DNA test అంటున్నారు కదా, నీకు చేస్తారేమో. ఏం జరుగుతుందో అప్పుడు చూద్దాం. నువ్వు మాత్రం మనోహర్కి చాలా దూరంగా ఉండు, ఎక్కువగా మాట్లాడకు, జాగ్రత్తగా ఉండాలి. అభి ఈషాని చూస్తూ జాగ్రత్తలు చెప్పాడు. ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. పడుకోబోయే ముందు, అభి, రేపు రాజీవ్ బర్త్డే. అభి, వచ్చే శుక్రవారం రాజీవ్ బర్త్డే. నన్ను ఇన్వైట్ చేశాడు. ఇద్దరం కలిసి వెళ్దామా? అడిగింది ఈషా. నీకు వెళ్ళాలనుందా? అభి అన్నాడు. నిజం చెప్పాలంటే నీ దగ్గర ఏదీ దాచాలనుకోవట్లేదు. నాకు వెళ్ళాలనుంది. రాజీవ్ నాకు మంచి ఫ్రెండ్. ఎప్పుడూ నాకు సహాయం చేస్తూ ఉంటాడు. నాతో చెడుగా ప్రవర్తించలేదు. నీకు పర్లేదా? అభి ఏమంటాడోనని ఇబ్బందిగా చూసింది. అభి ఏమీ మాట్లాడలేదు. అతను నేను బర్త్డే పార్టీకి రానని తెలుసు, అయినా పిలిచాడు. కానీ నేను వెళ్ళాలి. నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాడు. అది నా దగ్గర ఎక్కువగా ఉండే కంటే అతని దగ్గర ఉంటేనే మంచిది. అది తిరిగి ఇచ్చేయాలి అంటూ మంచం మీద నుండి లెగిసి కబ్బోర్డ్లో ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చి అందులో ఉన్న బుల్లెట్ తీసి చూపించింది. అభి దగ్గర ఏదీ దాచాలనుకోలేదు ఈషా. కానీ ఈ బుల్లెట్ గురించి చెప్తే జెలసీ ఫీల్ అవుతాడని ఈషా చెప్పలేదు. ఇది అతను నీకు ఇచ్చాడా అంటూ అభి దాన్ని చేతిలోకి తీసుకుని చూశాడు. అందులో కొత్తగా ఏమీ అనిపించలేదు. రాజు చాలా తెలివిగలవాడు. ఇంత చిన్న దాంతో మళ్ళీ నిన్ను తన దగ్గరికి రప్పించుకుంటున్నాడు అభి చిరుకోపంగా అన్నాడు. చెప్పానా నువ్వు జెలసీ ఫీల్ అవుతావని? అందుకోసమే ఇన్ని రోజులు చెప్పలేదు. ఇది ఎప్పటినుంచో తిరిగి ఇచ్చేద్దామనుకుంటున్నాను. ఇంతకంటే మంచి అవకాశం ఏముంది? ప్లీజ్ అభి, వెళ్ళి ఇచ్చేస్తాను. బర్త్డే రోజైతేనే బాగుంటుంది అంటూ ప్రతిమాలింది ఈషా. సరే, కానీ జాగ్రత్త. నేను అతని బర్త్డేకి వచ్చేంత దగ్గరతనం నాకు లేదు. వెళ్ళి వెంటనే వచ్చేయాలి అంటూ పక్కనే కూర్చున్న ఈషాని దగ్గరికి తీసుకుని నుదురు మీద ముద్దు పెడుతూ అన్నాడు. మరో 2 రోజుల్లో అనుకుంటున్న శుక్రవారం రానే వచ్చింది. రాజీవ్కి ఈషా ప్రత్యేక అతిథి. ఈషా కోసమే తను బర్త్డే చేసుకుంటున్నాడు. ఈషా కూడా ఆ రోజు సాయంత్రం వెళ్ళడానికి రెడీ అవుతూ ఉండగా తన మొబైల్కి మెసేజ్ వచ్చింది. ఎక్కడున్నావు? మనోహర్ చేశాడు. ఈషా సమాధానం ఇవ్వాలనుకోలేదు. నా మెసేజ్ చూశావు కానీ రిప్లై ఇవ్వట్లేదు అన్నాడు మనోహర్. నీ దగ్గర చాలా రహస్యాలున్నాయి, ఇంకా ఎన్ని దాచుకున్నావో. నేను దేనికోసం చూస్తున్నానో నీకు తెలుసు, కానీ చెప్పట్లేదు. అలాంటప్పుడు రిప్లై ఎందుకు ఇవ్వాలి? ఈషా అంది. నాకెంతవరకు తెలుసు అనుకుంటున్నావు? మనోహర్ అడిగిన ప్రశ్నకి ఈషా తనకు కావలసింది అడగాలి అనుకుంది. నాకు 20 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలియాలి. నాకు తెలిసినంతవరకు నాన్న నరేంద్ర అన్న తమ్ములు. కానీ తర్వాత తెలిసింది నాన్న సొంత తమ్ముడు కాదని, అతని డ్రైవర్ అని. ఈ విషయం నీకు తెలుసు, కానీ చాలా రోజులు దాచిపెట్టావు. నమ్మకంగా ఉన్నంత మాత్రాన డ్రైవర్ని నరేంద్ర తమ్ముడు అని చెప్పుకోవటమేంటి? ఆడపిల్లంటే ఇష్టం లేక ఇచ్చేశారు అనుకుందాము.
వాళ్ళు పెంచుతున్నారు కాబట్టి తమ్ముడు అని చెప్పారా? వాళ్ళ ఇంటి పేరు నాకు ఇచ్చారా? ఇవన్నీ నాన్న బ్రతికుంటే ఆయనే చెప్పేవారు. ఈషా మొత్తంగా టైప్ చేసి మెసేజ్ పంపించింది. మనోహర్ నవ్వుతూ ఉన్నట్టుగా ఎమోజీస్ పంపించాడు. ఏ, ఎందుకు నవ్వుతున్నావు? అడిగింది ఈషా. నువ్వు డ్రైవర్ మా నాన్న అంటున్న రామచంద్ర చనిపోవటం నీకు మంచిదైంది అన్నాడు మనోహర్. ఈషా నుండి ఎలాంటి సమాధానం రాలేదు. తనకి కోపం వచ్చిందని అర్థమైంది. అదే, అతను చనిపోకుండా ఉండుంటే నువ్వు బ్రతికుండేదానివి కాదు. నిన్ను కాపాడి అతను చచ్చిపోయాడు అన్నాడు మనోహర్. దానివల్లే నాకు బాధగా ఉంది అంది ఈషా. ఈషా, రామచంద్ర గురించి నీకు పూర్తిగా తెలీదు. నిన్ను కాపాడుతూ చనిపోయాడని నువ్వెందుకు అనుకుంటున్నావు? అసలు అతని టార్గెట్ వేరే అయ్యుండొచ్చు. దానికోసం ప్రయత్నిస్తూ చనిపోయాడు. కాకపోతే ఇప్పుడు భూమి మీద లేడు. అతని గురించి మాట్లాడుకోవటం అనవసరం. జరిగిపోయిన దాన్ని తలుచుకోవడం ఎందుకు అన్నాడు మనోహర్. మనోహర్కి ఎంతో కొంత తెలుసని ఈషాకు అర్థమైంది. కానీ అతను నిజం చెప్పట్లేదు. ఈషా నుండి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి, నువ్వు ఈ ఇంటి వారసురాలివే కదా, తిరిగొచ్చేస్తున్నావా అడిగాడు మనోహర్. ఎన్నిసార్లు పిలిచినా ఆ ఇంట్లో ఉండిపోవటానికి నేను రాను. ఆ ఆస్తి నాకు అవసరం లేదు. ఈషా మనోహర్ తన తండ్రి విషయం చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ చాటింగ్ నుండి లెఫ్ట్ అయ్యి మొబైల్ని పక్కకి పెట్టింది. రాజు బర్త్డేలో జాగ్రత్తగా ఉండు, వెంటనే వచ్చేయ్ అభి మెసేజ్ చేశాడు. దాన్ని చూసి వెంటనే తయారవటం మొదలుపెట్టింది ఈషా. రాజు బర్త్డేకి వెళ్లే ముందు తన తల్లి దగ్గరికి వెళ్ళింది. ఈషు, ఏదైనా విశేషమా? ఎటెళ్తున్నావు? అడిగింది సులోచన. బర్త్డే పార్టీ ఉంది, దానికే వెళ్తున్నాను. అమ్మా, నిన్నొకటి అడగటానికి వచ్చాను. డెలివరీ అయిన తర్వాత నన్ను ఇటువైపు తీసుకొచ్చేశారు. ఆ తర్వాత ఎప్పుడైనా నాన్న కంగన్హాలీకి వెళ్తూ ఉండేవారా? ఈషా అడిగింది. అవును, అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవారు. విషయమేంటో నేను పూర్తిగా తెలుసుకోవటానికి ప్రయత్నించలేదు. ఏవో డాక్యుమెంట్స్ అనేవాళ్ళు. అయినా నాకు అవన్నీ పెద్దగా అవసరం లేదు, అందుకోసమే అడగలేదు. ఇప్పుడెందుకు అడుగుతున్నావు? అడిగింది సులోచన. నాన్నెందుకో ఈ మధ్య పదే పదే గుర్తొస్తున్నారమ్మా. ఇంట్లో ఆయన వస్తువులు ఏవైనా ఉండుంటాయి కదా, వెతికిస్తావా? అడిగింది ఈషా. ఎప్పటివో వస్తువులు ఇప్పుడెక్కడున్నాయి, ఎక్కడని వెతకను అంది సులోచన. ప్లీజ్ అమ్మా, నాన్న గుర్తుగా ఉంచుకుంటాను, ఏవుంటే అవి ఒక్కసారి వెతుకు. గెడ్డం పట్టుకొని బ్రతిమాలినట్టుగా అడిగింది ఈషా. బ్రతికున్న అమ్మ మీద కంటే చనిపోయిన నాన్న మీదే ప్రేమ ఎక్కువ నీకు. సులోచన నవ్వింది. అవును, రాధాకృష్ణతో మాట్లాడావా?
ఇప్పటి వరకు సరిగ్గా మాట్లాడటమే కుదరలేదు. నేను పడుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు, వాడు పడుకున్నప్పుడు నేను చేస్తాను. సరిగ్గా మాట్లాడిందెక్కడా? అవేవో నేను ఎతుకుంచుతాను గాని ఏదో పార్టీకి వెళ్తున్నావు కదా, వెళ్ళు. సులోచన చెప్పి ఈషాని పంపించి లోపలికొచ్చింది. సులోచనకి ఏదో గుర్తొచ్చినట్టుగా అనిపించి కారెక్కబోతున్న ఈషాని, ఈషు ఇలా రా ఒకసారి అంటూ గట్టిగా అరిచింది. ఈషా ఇంట్లోకి రాగానే చిన్న బాక్స్ తీసి ఈషా చేతిలో పెట్టింది సులోచన. మీ నాన్న గుర్తుగా అన్నావు కదా, ఈ బాక్స్ మొన్న డెస్క్లో చూశాను, అదే గుర్తొచ్చి పిలిచాను. కానీ ఇలాంటివి తెరవకుండా ఉంటేనే మంచిది, ఈ దురదృష్టం తీసుకొస్తాయి. నువ్వు అడిగావని ఇస్తున్నాను, జాగ్రత్త. ఇంకా ఏదైనా దొరికితే ఇస్తాను అంది సులోచన. ఈషా ఆ బాక్స్ తీసుకొని వెంటనే నడుచుకుంటూ కారు దగ్గరకొచ్చింది. అందులో ఏమున్నాయో చూడాలని ఆతృతగా ఉంది. తల్లి ముందు తెరవాలనుకోలేదు. అందులో ఏ చిన్న క్లూ దొరికినా దాన్ని తీసుకుని కంగన్ హాలీ వెళ్ళాలని నిర్ణయించుకుంది. తల్లి లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోగానే కారులో కూర్చున్న ఈషా వెంటనే ఆ బాక్స్ని తెరిచి చూసింది. అందులో కొద్దిపాటి వస్తువులు మాత్రమే ఉన్నాయి. చిన్న ఫ్లాష్ లైట్ కనిపించింది. తండ్రి ప్రతిసారి చేసుకునే ఓల్డ్ మోడల్ రేజర్ కనిపించింది. అంతేకాకుండా చాలా పాతదైన సెల్ ఫోన్ కనిపించింది. కనీసం దాన్ని ఆన్ చేయటానికి కూడా కుదరదు. అది చాలా పాత మోడల్. ఆ ఫోన్ని పట్టుకొని అటూ ఇటూ తిప్పి చూసి ఆ బాక్సులోనే పెట్టేసింది ఈషా. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.